ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ అండి. ఈరోజు వాక్యం తెలుగు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాఘనుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన.
ఆమేన్.
నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి ప్రభువుకు యేసయ్య ప్రభు 2026లో మమ్మల్ని ప్రవేశపెట్టి తండ్రి నాయన, మొదటి ఆదివారం నాడు మాకు ఇచ్చిన కృపకు నీకు లెక్కలేని స్తుతులు, కోట్లాది కోట్ల కోట్లు కోట్లు
ఆమేన్.
Disconnected.
కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభు తండ్రి, నీ కృపను కుమ్మరించి సహాయం చేతులు నాయన.
Paired.
నీ బిడ్డలకి నీ వాక్యం చెబుతుండగా ప్రభు నాయన, నా పితరుగా నా పెదవులు అగ్ని చేత కాల్చి, నా శరీరాన్ని మరుగుపరిచి, మానవ స్వరాన్ని మరుగుపరిచి, దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి నువ్వు మహిమను, ఘనతను, ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య నామమున తండ్రి, ఆమేన్.
అవునయ్యా. ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే అండి, మేలు కలుగుట యెహోవా మనకి సహాయం చేయును. మేలు కలుగుట యెహోవా మనకి సహాయం చేయును.
సహాయం చేయండి.
ద్వితీయోపదేశ కాండము 6 అధ్యాయం 24 వచనం చదవమ్మా.
మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించెను.
మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపన. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరి ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుందంటే అండి, మనకు నిత్యము మేలు కలిగినట్టు అంటే ఒక రోజు రెండు రోజులు కాదండి, ప్రతిరోజు ప్రతి దినం కూడా దేవుడు అంటే మనకి మేలు చేస్తానని చెప్తున్నాడు. 2026లో దేవునికి ఎవరైతే భయపడతారో, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని ఎవరైతే ఎరిగి ఆయన యందు నిరీక్షణ కలిగి మరి భయము భక్తి కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబాలు అంటే దేవుడు అంట మేలు చేస్తాడంట.
Disconnected. Paired.
మేలు కలగజేస్తానని చెప్తున్నాడు, కీడు కలగజేయదు. ఎట్టి పరిస్థితిలో దేవుడు నమ్మిన బిడ్డలు మేలుగా కానీ కీడుకి మాత్రం అయినా మరి సాతాను ఇప్పుడు ఏదో కీడు చేయాలని చూస్తుంది, ఏదో ఒకటి పెడుతుంది. కానీ అయినప్పుడు కూడా దేవుడు కృప అంటే ఎవరైతే ఆయన ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన ఆరాధిస్తారో, ఎవరైతే పూర్ణాత్మతో పూర్ణ మనసుతో ఆయన తట్టుంటారో అటువంటి వారిని ఆయన ఎన్నడో విడిచిపెట్టడు. ఇక్కడ అంటున్నాడు, మేలు కలుగుటకై నిత్యము ప్రతిరోజు ప్రతిదినం నువ్వు బయటికి వెళ్ళినా, నువ్వు లోపలికి వచ్చినా, నువ్వేం చేసినా అన్ని విషయాల్లో కూడా అన్నికి మేలే కానీ కీడు చేయననేసి మరి 2026లో ఆయన మనకు గొప్ప వాగ్దానం ఇచ్చిన యేసయ్యకి మనం ఏమిచ్చుకోవడం ఉండడము తీర్చలేము.
తీర్చాను.
దేవునికి నామానికి మహిమ కలుగును గాక. తర్వాత మళ్ళీ ఇక్కడ ఏమంటున్నాడండి, నేటి వలె మనల్ని బ్రతికించినట్టు మన దేవుడైన యెహోవా భయపడి.
ఆమేన్. భయపడి
నేటి వలె అంటే మునుపు జరిగిపోయింది కదండి, అట్టి వలె మనం బ్రతికి ఉండాలంటే మరి మళ్ళీ మనం ఏం చేయాలి, దేవుడి కటండి భయపడంటే కట్టడలు నియమించాలి. ఆయన ఏదైతే ఇశ్రాయేలుకి ఏదైతే ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో, ఏదైతే మరి వాగ్దానం చేసాడో, ఏ ఏ ఆజ్ఞలు అయితే ఇచ్చాడో వాటిని అంటే పాటించి నడుచుకున్నప్పుడు అంటే మనకి ఆయన మేలు కలగజేస్తాడంట. ఆయన కట్టడలు అనుసరించి నడిచిన వారిని అంటే గొప్పగా దేవుడు దీవిస్తానని కూడా ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత ఏమంటున్నాడంటే అండి, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను, ఎవరండి, ఎవరి ఆజ్ఞ అండి? మనుషుల మాట కాదు, మనుషుల యొక్క ఇది కాదు, కానీ దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క మాట, దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రార్థన, దేవుని యొక్క సన్నిధి ప్రతి నిమిషంలో దేవుడు నమ్ముకున్న మనము ఆయన పట్ల ఉన్నప్పుడు ఆయన మన కార్యాలు మనము చూడగలుగుతాం. అటు దీనికి ఇక్కడ చూద్దామండి.
మన దేవుడైన యెహోవా
మన దేవుడైన యెహోవా
మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు దేవునామానికి మహిమ. ఇక్కడ అంటే ఆయన సన్నిధి కంట ప్రతి ఆదివారం మనం ఆయన సన్నిధికి రావాలంట. ఆయన సన్నిధికి వచ్చినాడంట మేలు కలిగినట్లు ఆయనే చూసుకుంటాడండి. దేవునామానికి స్తోత్రం. అంటే ఈ సంవత్సరం దేవుని సన్నిధిని మొదటి ఆదివారం సమర్పణ చేసుకున్న ప్రభువా, ఎట్టి పరిస్థితి ఈ సంవత్సరం నేను నీ సన్నిధి దూరం అవ్వకూడదయ్యా, నీకు దూరం అవ్వకూడదయ్యా, ఏదేమైనప్పుడు సాధ్యమైనంత మట్టికి నీలో నేను ఉండటాకే నాకు కృప చూపించాయి. నేను ఉండాలనుకుంటున్నాను కూడా ఉండలేకపోతున్నాను కనుక నువ్వే నాకు సహాయం చేయమని ఎవరైతే ప్రార్థన చేసుకుంటారో అటువంటి వారికి సహాయం చేస్తాం. మనం ఏదైనా పని చేయలేకపోతాం అనుకోండి, ఏం చేస్తామండి? ఎవరినైనా అడుగుతాం కదండి ఏదైనా హెల్ప్ చేయమని. అలాగే దేవుని అడగాలంటే, ప్రభా రేపు ఆదివారం అయ్యా, ఈ రోజు నీకు ప్రార్థిస్తున్నాను, రేపు ఎట్టి పరిస్థితి నాకు ఏ అడ్డు ఉండకూడదు, ఏ ఆటంకం ఉండకూడదు, ఏ చుట్టాలు బంధువులు ఎవరు ఆ సమయానికి నాకు రాకూడదు, ఎందుకంటే నిన్ను నేను నమ్ముకున్నానయ్యా. నువ్వు 6 దినాలు కష్టపడి ఏడో దినం నీ సన్నిధి రమ్మన్నా కనుక ప్రభా నేను నీ సన్నిధి రావటానికి నాకు కృప చూపించమని అంటే మనము దేవుణ్ణి అడగాలంటే ఇక్కడ. అలాగే 6 అధ్యాయం 1వ వచనం చదవమ్మా.
నీవును నీ కుమారును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను ఆజ్ఞాపించిన ఆయన కట్టడలన్నీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నీయు
నీవును నీ కుమారులను నీ కుమారుని కుమారులను నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను ఆజ్ఞాపించిన ఆయన కట్టడలను ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నీ
అన్నిటి గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు
అన్నిటికీ గైకొనుచు నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు
మీరు స్వాధీనపరుచుకొనుటకును ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీరు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే.
మీరు స్వాధీనపరచుకుంటకు ఏరు దాటి ఎల్లుచున్న దేశమందు మీరు జరుపుకుంటకు మీరు బోధింపవలనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతటియు అనగా కట్టడలు విధులు ఇవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు నీ కుమారుడు కుమారులు అంటండి ఏం చేయాలంటండి, మన పిల్లల పిల్లలు అంటండి దేవుళ్ళ నడిపించాలి. మన పిల్లల పిల్లలకంటండి దేవుడి ఆజ్ఞలు కట్టడలు దేవుడి నియమాలు అన్నీ కూడా మనం చెప్పాలంట. దేన్ని కూడా అంటే మనం విడిచిపెట్టకుండా ప్రతి విషయం కూడా మనం ఎలాగైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాం అదే రీతిగా మనం కూడా ఉండటండి. మన బిడ్డలకంట దేవుని యొక్క కట్టడలు కట్టడలు అంటండి మనం నేర్పించాలంటే. ఇక్కడ ఇంకా చూద్దామండి, 3వ వచనం చదవమ్మా.
కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారం పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలుగు బహుగా అభివృద్ధి పొందినట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను.
కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన నీతో చెప్పిన ప్రకారం పాలు తేనె ప్రవహించే దేశంలో మేలు కలుగు బహుగా అభివృద్ధి పొందినట్లు నీవు వాటిని అనుసరించి నడుచుకున్న వాళ్ళు. ఇక్కడ ఏమన్నాడంటే అండి, ఓ ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అంటే ఎవరండి? యాకోబు. మోసగాడైన యాకోబుని దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఇశ్రాయేలుగా మార్చాడు. ఇశ్రాయేలు అంటే అర్థం ఏంటంటే ఆశీర్వదించబడిన మనిషి అని అర్థం. ఇక్కడ ఎప్పుడైతే దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడో ఇశ్రాయేలుతో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కృపను కలిగి బహుగా అభివృద్ధి పొందినట్లు పాలు తేనె ప్రవహించే దేశంలోకి వెళ్ళాలంటే, బహుగా అభివృద్ధి పొందాలంటే మనం ఎలా ఉండాలి చెప్పండి? దేవుని అంటే ఇంకా మరి 2026లోనంటండి ఇంకా భయం, ఇంకా భక్తి కలిగి ఉండాలంటే ఒక సంవత్సరం సంవత్సరం సరిపోయింది. ఒక బిడ్డ చంటి బిడ్డ రోజుల తరబడి నెలల తరబడి ఎలాగైతే మరి ఎదుగుతుందో అలాగే మనం కూడా దేవునిలోకి ఎదుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడండి, మనల్ని కూడా దేవుడు దీవిస్తాడంటే. ఏం చెప్తున్నాడంటే ఇక్కడ మరి ఈ 2026లో దేవుడు చెప్పింది ఏంటో తెలుసండి, మనమట దేవుడు చెప్పినట్టు వినాలంట, దేవుడి మాటకు లోబడాలంట, అప్పుడే మేలు కలుగుతుంది ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. తర్వాత ఇంకా చదువుదామండి అమ్మా, 4వ వచనం చదవమా.
నీవు పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాని ప్రేమించవలెను.
నీవు పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను.
నేడు నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
నేడు నీకు ఆజ్ఞాపించు నీ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీవు నింట కూర్చున్నప్పుడు త్రోవలు నడిచినప్పుడు పండుకొన్నప్పుడు లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను.
నీవు నీ కుమారులకు అభ్యసింపజేసి నీ నింట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకోవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొని. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా దేవుడు ఏం చెప్తాడు తెలుసండి, మీ కుమారులు కుమారులకి మీరు ఏం చేయాలంటండి, మీ పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో మీరు ఎలాగైతే సేవిస్తున్నారో ఈ దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యాలు, మనం ఇంట్లో వాక్యాలు పెట్టుకున్నా కానీ దేవుడి వాక్యాలు ఏంటండి, వాటి గురించి అంట వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కూడా ఆ వాక్యాలు అంటే మనం ఏం చేయాలి చెప్పండి, మనం అంట పిల్లలకు చెప్పాలంట.
హల్లెలూయా.
మనం నైట్ పడుకున్నప్పుడు కూడా మనం ఏం చేయాలి చెప్పండి, మన బిడ్డలకు దేవుని వాక్యం చెప్పినప్పుడు అటండి ఆ బిడ్డలు అంటే బాలుడు నడవలసిన మార్గం నడిపిస్తాడంటాడు. పెద్దవాడైనప్పుడు అంటే త్రోవ విడిచి త్రోవ తప్పడంట. ఆ త్రోవలు సక్రమైన త్రోవలు నడవాలంటే బాల్య దినాల్లోంచే చిన్న బిడ్డలాగా ఉన్నప్పుడే ఏం చేయాలి చెప్పండి, మనం అంటే దేవుడి బాటలో బిడ్డలు నడిపించాలంట. ఈ యొక్క దేవుని వాక్యాలు మనకే కదా, మన పిల్లలకి ఏంటని అనుకోకుండా ఏం చేయాలి చెప్పండి, మనము దేవుని యొక్క వాక్యాలు అంటే మనం ఏం చేయాలి చెప్పండి, చెప్పాలంటండి. అలా చెప్పినప్పుడు అలా మనము మన నోటి చేత మనం ఆ బిడ్డలకు మనం నేర్పించినప్పుడు ఏంటండి ఆ బిడ్డలు అంటే మంచి మార్గంలో అట్ట కృప కలుగుతుంది అనేసి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. తర్వాత ఇంకేం మాట్లాడుతున్నా ఇక్కడ చూద్దామండి.
మీ ఇంటి ద్వారము బంధముల మీద,
మీ ఇంటి ద్వార బంధుల మీద, నీ గవుల మీద రాయి.
నీ గౌనుల మీద వాటిని వ్రాయవలెను.
దేవుని స్తోత్రం. ఎక్కడ ఉండాలండి దేవుని యొక్క వాక్యం? ఎక్కడ ఉండాలి చెప్పండి? ఇంటి ద్వార బంధుల మీద ఉండాలండి. ఇంటి యొక్క గవుల మీద కూడా అది ఉండాలంటండి. అవి రాయబడి ఉండాలంట. అవి ఎప్పుడైతే రాసి బడి ఉంటాయో అప్పుడు అటువంటి సాతాను గడు నీ గృహంలోకి రావటాకే వాడికి అధికారం ఉండదు. దేవుడి వాక్యము ఎప్పుడైతే మరి ఆ యొక్క చూసాడో లేదంటే అది యొక్క కనబడగానే సాతాను క్రియలు ఏమైపోతాయి చెప్పండి? లైవ్. దేవుని యొక్క వాక్కుకి ఎంత శక్తి ఉందో తెలుసండి. మరి అపవాదిని ఎదిరించడి వాడు మీ ఎదురు నుండి పారిపోయిన కనుక దేవుని వాక్యం చేత మనం ఎప్పుడైతే ఎదిరిస్తామో అప్పుడు అంటే అది పారిపోతుంది. తర్వాత ఇక్కడ చదువుదామండి 10వ వచనం.
నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణం బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను నీవు నాటని ద్రాక్ష తోటలను ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు.
మంచి పొలములను నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను నీవు తవ్వకపోయినను తవ్వబడిన బావులను నీవు నాటని ద్రాక్ష తోటలను ఒలివ తోటలను నీకిచ్చిన తర్వాత నువ్వు తిని దేవుని నామానికి స్తోత్రం. ఏమంటాడండి? నువ్వు తిని చక్కగా తృప్తి పొందమని చెప్తున్నాడు.
హల్లెలూయా.
ఏమంటాడంటే ఏమిస్తానంటాడంటే నువ్వు నీ గృహాలు ఇస్తానంటున్నాడు, ద్రాక్ష తోటలు ఇస్తానంటున్నాడు. చూసి ఎంత గొప్ప సంగతి అంటే నువ్వు కట్టని ఇళ్ళల్లో దేవుడు నిన్ను అది ఇస్తానంటే ఎంత గొప్ప సంగతి తెలుసండి. అది మనం అనుకుంటామట, మన ఊహల్లో మన మనసులో అనుకున్న కొన్ని మాటలు కొన్ని విధి కూడా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? అనుకోని రీతిగా దేవుడు ఏదైనా ఇస్తానంటే దాన్ని ఇచ్చేస్తాడు. ఇక్కడ అంటున్నాడు, నువ్వు కట్టని పొలములను ద్రాక్ష తోటలను అవన్నీ కూడా నీ వసూలోకి వస్తాయండి. 2026లో ఎవరైతే నమ్ముతారు గృహాలు లేని దేవుడు గృహాలు ఇవ్వబోతున్నాడు, ఉద్యోగాలు లేనివాడికి దేవుడు ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడు, వ్యాపారాలు లేనివాడికి దేవుడు వ్యాపారాలు ఇవ్వలేకపోతున్నాడు, చదువులో దేవుడు వెనకబడిన దేవుడు చదువులో ఆస్వాదించబోతున్నాడు, వ్యాపారంలో చిన్న చిన్న వ్యాపారాలు పెద్ద పెద్ద ఏ వ్యాపారం చేసుకో వ్యాపారంలో దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వాద వర్షాన్ని కురిపిస్తాడు. ఆయన అంటున్నాడు ఇక్కడ అభివృద్ధి అనగా ఏంటో తెలుసండి, మనం ఏ పని చేసినా అందులో అభివృద్ధి, అది ఏ పని అనేది అనవసరం. అది ఏదైనప్పటికీ కూడా దేవుని కృప ఉంటే దేవుని కృపలో మనం నడుచుకొని దేవుని కృపలో మనం ఉండినప్పుడు ఏంటండి అది ఏదైనప్పటికీ కూడా నీ గృహంలో వెలుగే కలుగుతుంది, చీకటికి అంత మాత్రమే కలగదు. అంతేగా అంటున్నాడు. పూర్ణ మనసు కావాలి, పూర్ణ ఆత్మ కావాలి. నిండు మనసుతో కాలేబు దేవుని ఆరాధించినప్పుడు ఏ రీతిగా ఆశీర్వాదం పొందుకున్నాడో అదే ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే మనం కూడా ఏం చేయాలి చెప్పండి?
Disconnected. Here.
పూర్ణ శక్తి పూర్ణ మనసు కలిగి అంటండి దేవుని అంటండి స్తుతించాలంట. ఈ 2026లో ప్రభా ఏది ఏమైనట్టుగా నాయన రోజుకు 3 సార్లు నిన్ను స్తుతించాలి, రోజుకు 3 సార్లు నేను ప్రార్థిస్తానయ్యా, నేను నీ యందు భయభక్తులు కలిగి ఉంటానయ్యా అనేసి మనం ఏం చేయాలి చెప్పండి? చెప్పాలంట. ఎందుకు చెప్పాలంటే అండి, మనము ఆయనండి మనం డబ్బు పెట్టి కొనలేదండి, మనం ఎలా కొనుక్కోండి, ఆయన సొంత రక్తాన్ని ఇచ్చి యవ్వన కాలం రక్తాన్ని ఇచ్చాడు. ఆయన యవ్వన రక్తాన్ని ఇచ్చి ఆయన నిన్ను కొనుక్కున్న నీకు రక్షణ అనుగ్రహించాడు. నువ్వేం చేయగలుగుతున్నావు? కనీసం వారానికి ఒక్కసారి దేవుని ఆరాధించగలుగుతున్నామా? దేవుని స్తుతించగలుగుతున్నామా? దేవుని ప్రార్థన చేయగలుగుతున్నామా? ఎందులో మనం తప్పుపోతున్నాం? మరి 2026 అలా కాదు. మనం ఎలా ఉండాలి చెప్పండి? మన బిడ్డలకి చెప్పాలంట, మన బిడ్డలు దేవుని మందిరం తీసుకురావాలంట, మనం వెళ్ళాలంట. అన్ని విషయాల్లో మనం శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు దేవుని కృపను మనము పొందుకోగలుగుతామంట. ఇక్కడ అంటున్నాడు చూసండి, కట్టిన పురముల నింపని ఇంట్లో బండి ఇస్తుంది, త్రవ్వని బావులు. అంటే మరి మనం ఒక నీళ్లు గురించి బాధపడిన అవసరం లేదు. అంటే చెప్పాలంటే అపార్ట్మెంట్ లాంటి గృహాలు దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటే ఒక ఎవరైనా ఇప్పుడు తాటాకిలో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏమిస్తాడండి?
హల్లెలూయా.
డాబా ఇస్తాడు అనమాట. డాబా ఉన్న వాళ్ళకి ఏమిస్తారు చెప్పండి? అపార్ట్మెంట్ ఇస్తాడు.
అపార్ట్మెంట్.
దేవుని ఆశీర్వాదం ఏంటండి, రోజు రోజుకి సంవత్సరం సంవత్సరంకి ఎలా ఉంది చెప్పండి? అభివృద్ధిలోకి రాబోతుంది. కనుక మనము కూడా ఏం చేయాలి చెప్పండి? అటువంటి అభివృద్ధిని మనము కోరుకోవాలా. అటువంటి అభివృద్ధి మన దేవుడు ఇస్తాడు. మనం కూడా నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుని కృపను మనం కూడా పొందుకుంటామండి. మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శక్తి. అలాగే అండి ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 12వ వచనం కూడా చదవండి. ద్వితీయోపదేశ కాండము 10-12.
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ ఆత్మతోను సేవించి.
కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచుచూ ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతో సేవించి. దేవునికి స్తోత్రం. మళ్ళీ ఇక్కడే చెప్తున్నాడు, మూడోసారి మళ్ళీ కూడా అదే చెప్తున్నాడు.
హల్లెలూయా.
ఓ ఇశ్రాయేలు, ఏమంటున్నాడండి? ఇశ్రాయేలు యెహోవాకు భయపడమంటున్నాడండి. 2026లో మనుషులకు భయపడద్దు. మనుషులు ఏదో చేస్తారు, మనుషులు ఏదో చెందుతారు, ఎవరికి భయపడక్కర్లేదు. కానీ ఎవరికి భయపడాలా? నిన్ను పుట్టించిన నీ దేవుడు మాత్రమే భయపడు. నిన్ను ఆస్వాదిస్తున్న దేవుడు మాత్రమే భయపడు. నీ రాకపోకలందే కాదు, నీ చేస్తున్న పనులందే కాదు, అన్ని విషయాల్లో నిన్ను వర్ధిల్లింప చేస్తున్నా నీ దేవుడు యెహోవాకు భయపడమనేసి ఇక్కడ ఖచ్చితంగా దేవుని యొక్క వాగ్దానం పూర్వకంగా ప్రవచన వాక్యంగా దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక మళ్ళీ ఏమంటున్నాడు తెలిసిన, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఎవరు ప్రేమించినా, ఎవరు ప్రేమించకపోయినా, ఎవరు మనల్ని చీకొట్టినా, ఎవరు ఏం చేసినా సరే నిన్ను పుట్టించిన దేవుడు మాత్రం ఒక తల్లి తన చంటి బిడ్డను ఏ రీతిగా కాపాడుకుంటుందంటండి, అట్టి రీతిగా ఆయన అనుక్షణము అనుదినము.
హల్లెలూయా.
ఈ రోజుల్లో ఎంతో భయంకరమైన రోజుల్లో మనం ఉన్నామండి. ఏ సమయం ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎందుకంటే దేవుడు ముందుగానే ప్రతిదీ రాసి పెట్టాడు. ఈ కడవర కాలంలో అంత్యకాలంలో ఉన్నాము. దేవుడు రాకడ సమీపంగా ఉంది కనుక ఈ రాకడ కాలంలో మనం ఏం చేయాలి చెప్పండి? ఈ రోజు గడిచిపోతే చాలు అనుకున్న పరిస్థితిలో మనం ఉండంటే కనిపెట్టి ప్రార్థించాలంటే, అయ్యా నాకైతే రక్షణ ఇచ్చావు కానీ అయ్యా నా కుటుంబానికి రక్షణ లేదు, నా భర్తకు రక్షణ లేదు, నా బిడ్డలకు రక్షణ లేదు, నా స్నేహితులకు రక్షణ లేదయ్యా, నాకు ఇచ్చిన రక్షణ వాళ్ళకి దయచేయమనేసి అంటే ప్రార్థన అంటే ఏంటో కాదండి, నీకు ఇచ్చిన రక్షణ, నీకు ఇచ్చిన భాగ్యం, నీకు ఇచ్చిన కృప ఎదరోళ్ళు కూడా రావాలనేసి అంటే అందరి కోసం మనం అండి ప్రార్థించాలంటే ఎవరైతే ప్రార్థించే వారు ఉంటారో అటువంటి వారిని అటువంటి దేవుడు అస్సలు విడిచిపెట్టండి. వాళ్ళని అంటే ఎంతగానో దేవుడు ఎత్తులో తీసుకొస్తాడంటే ఇక్కడ అంటున్నాడు చూడండి. 13 చదవమ్మా, 13 12 చదివా కదా, ఇప్పుడు 10లో 13.
నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు?
నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను, అబ్బా ఏం మాట అండి ఇక్కడ. నిన్ను అంటే ఆయన మాట వినమని చెప్తున్నాడు తప్ప ఇంకేమైనా అడుగుతున్నాడండి? నిన్ను ఏమైనా ధర్మం అంటున్నాడా, భాగ్యం అంటున్నాడా, ఏమంటున్నాడు చెప్పండి? దేవుడు మాట వినమంటున్నాడు. దేవుడు మాటకు లోబడినాడు. అది తప్ప నేను మిమ్మల్ని ఏమైనా అడుగుతున్నానా? నా మాట మీరు ఎందుకు వింటలేదు? నేను రక్షణ పొందుకున్న మీరు, దేవుని తెలుసుకున్న మీరు, దేవుని సన్నిధికి వస్తున్న మీరు ఎందుకు నా మాట వినకుండా మీ ఇష్టానుసారంగా ఉంటున్నారనేసి అంటే దేవుడు బాధపడుతున్నాడు. అందుకని అన్నాడు, నేను ఏదైనా అడుగుతున్నానా? ఇంక నేను దేవుడే మనల్ని అడగడిగాడంటే మనం ఎలా ఉన్నామో ఒక్కసారి సరి చేసుకోండి. మనం ఏ పరిస్థితిలో ఉంటున్నామో, మనం ఏం చేస్తున్నామో ఈ 2026లో సరి చేసుకోండి. సంవత్సరాలు నెలలు ఎన్ని గడిచిపోయినా సరే మన జీవితం మారపోతే మన బ్రతుకులు మారవండి. మన జీవితం మారి ఎప్పుడైతే దేవుని ఎదుట మన సమర్పణలో ఉన్నామో అప్పుడే మనం వర్ధిల్లుతామటండి. దేవుడు మనం ప్రశ్నించకూడదు. మనం దేవుడు ప్రశ్నిస్తున్నాడంటే మనలో ఏముంది చెప్పండి? లోపాలు ఉన్నాయన్నమాట. తండ్రి, ఈ సంవత్సరం 2026లో నాలో ఏ లోపమున్నా సరే నువ్వు సరి చేసి ప్రభా, నేనైతే సరి చేసుకోలేను, నేనైతే నా మనసును కానీ నా హృదయాన్ని కానీ దేన్ని మార్చుకునే శక్తి నాకు లేదయ్యా. నువ్వు శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, నన్ను సృజించిన నా దేవుడా నాకు సహాయం చేయనేసి ఒక తల్లి ఒక బిడ్డని ఏ రీతిగా అయితే బిడ్డ తల్లిని ఏ రీతిగా అడుగుతాడు అలాగంటే మన దేవుడిని అడిగినప్పుడు ఏంటంటే ఆయన అంటే అన్ని సరిచేస్తాడు. ఇక్కడ అంటున్నాడు, అది కాక నేను ఏమైనా అడిగానా అని అడుగుతున్నాడు. తర్వాత చదవమ్మా.
చూడుము, ఆకాశము, మహాకాశము, భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవాయే.
చూడుము, ఆకాశము, మహాకాశము, భూమియు అందుందంతయు. చూసారండి, ఆకాశం మహాకాశం ఆ పైన ఇవన్నీ కూడా ఎవరేంటండి? దేవుడు సృజించినవి. అవన్నీ నావే, అవన్నీ నాయ కాబట్టి నా బిడ్డవే నీకు నేను ఏదైనా తక్కువ చేస్తానా చేయను. అందుకే అడుగుడి మీకు ఇవ్వండి, ఎదుగుడి మీకు దాన్ని తట్టుడి తీయబడి కనుక.
మీకు తీయబడును.
మరి 2026లో ప్రతి విషయం కూడా మొదట ఎవరు చెప్పాలి చెప్పండి? దేవుడికి చెప్పాలి. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి చెప్పండి? దేవుడికి ఇవ్వాలి. తర్వాతే మన ఇష్టానుసారంగా మనం ఉండొచ్చు తప్ప ముందు దేవుడితో చెప్పకుండా ఏమి కూడా చేయకూడదండి. దేవునికి ప్రార్థించకుండా మనం ఎక్కడికి వెళ్ళకూడదు. అన్ని విషయాల్లో కూడా దేవునికి భయము భక్తి కలిగి దేవుడు చెప్పినట్టుగా పూర్ణాత్మతో పూర్ణ మనసుతో ఉన్నప్పుడు ఏంటండి మనకి మేలు కలుగుతుందంట, అభివృద్ధి కలుగుతుందంట. కట్టలేని గృహాలు ఇస్తానంటున్నాడండి, నాటని తోటలు ఇస్తానంటున్నాడండి. అన్ని విషయాలు కూడా దేవుడు ఏం చేస్తా చెప్పండి? మనకు అభివృద్ధి కలగజేస్తానని చెప్తున్నాడు కనుక అటువంటి అభివృద్ధి, అటువంటి ఆశీర్వాదం మనం పొందుకునేలాగా ఉండాలంటే, పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? దేవుని యందు భయము భక్తి కలిగి ప్రార్థిద్దామండి. దేవుడు చెప్పిన రీతిగా మనం దినదినము ప్రార్థించడమే కాదు, వారానికి ఒక్కసారైనా సరే మనం ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? దైవ సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్ళిన పరిస్థితులు ఏం చేయాలి చెప్పండి? ఇంటి దగ్గర నుంచి కనీసం దేవుని ఆరాధించుకుని ఆరాధించుకోవాలి. అటువంటి అప్పుడే దేవుని ఒక మరి కృపను మనం కూడా పొందుకోగలుగుతాం. ప్రార్థన చేసుకుందామండి. మోహనతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడు, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్తకు తండ్రి, 2026 మొదటి ఆదివారం నాడు ప్రభు నాయన మేలు కలగటకే ప్రభు నాయన యేసయ్య తండ్రి నాయన, నాయన మూడు తండ్రి నాయన అభివృద్ధి కలగటానికి మేలు కలగటానికి నీ మాట విన్నప్పుడు మేలు కలుగుతుంది అంటున్నది, అభివృద్ధి కలుగుతుంది అంటున్నది. ప్రతి దినము దినదినము కూడా ప్రభు నాయన నువ్వు నడిపిస్తాను వాగ్దానం చేసినందుకు స్తుతులు స్తోత్రాలు బాబు తండ్రి. అటు రీతిగానే బాబు తండ్రి కట్ట నిల్లిస్తాను తండ్రి, నాటిన తోటలు ఇస్తాను తండ్రి. ఎవరికి ఏ భాగ్యాన్ని అనుగ్రహిస్తావో మాకు తెలియదు బాబు, ఎవరిని ఏ రీతిగా ఆశ్రయిస్తావో మాకు తెలియదు తండ్రి. నీ బిడ్డలు ప్రభా ఎంతమంది మౌత్ వారి మాట వింటున్నారు తండ్రి, ఎవరు ఆలోచన ఎలాగున్నా, ఎవరు హృదయ ఆలోచన ఎలాగున్నా మాకు తెలియదు ప్రభా. ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో, దేని నిమిత్తం ఆలోచన చేస్తున్నారు, వాళ్ళ ఆలోచన తేవిస్తున్నాము సఫలపరచండి అయ్యా నాయన, మేలు చేయండి అయ్యా, మేలుకే సమస్తాన్ని చేస్తాను, కీడు రాదని చెప్తున్నావు తండ్రి. నాయన బిడ్డల కీడు దరి చేరకుండా మీరు కాపాడండి ప్రభా. ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యల నుంచి వివాహం కాని బిడ్డకి వివాహాలు, ఉద్యోగాలు బిడ్డకి ఉద్యోగాలు, వ్యాపారాల్లో చల్లేని బిడ్డలకి వ్యాపారం చేసుకునే కృప దయచేయమని అడుగుతున్నాను నాయన. గర్భఫలాలు బిడ్డ గర్భఫలాలు అనుగ్రహించిన, అనారోగ్యంతో బిడ్డలకు ఆరోగ్యం, బలం, శక్తి, కృప దయచేయండి ప్రభా. అన్ని విషయాల్లో మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసులు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేయండి. ఇప్పుడు రిక్షా డ్రైవర్ కాడ నుంచి విమానం డ్రైవర్ వరకు కూడా ప్రభా నాయన నీ కాపుదలు ఇవ్వండి అయ్యా. రాకపోకలే మీరుండి ప్రభా తండ్రి యేసయ్య తండ్రి వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురమ్మని అడుగుతున్నాను. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తెమ్మని అడుగుతున్నాను తండ్రి నాయన. సహాయం చేయండి. ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రభు నాయన, యవనస్తులు ప్రభా, యవన కాలంలో జీవితాలు ప్రభా పాడు చేసుకోకుండా ప్రభు మీరు కాపాడమని అడుగుతున్నాను అయ్యా. రక్షక నాదా, రోడ్డు ప్రమాదాలు జరగకుండా కాపాడుతున్నాయి నాయన. మా దేశాన్ని మీ చేతికి అప్పచెప్తున్నామయ్యా. మా దేశం మీద నీ పావురిస్తాను మీ కృప యేసునామములో కలుగును గాక. అడ్డులు ఆటంకాలు తొలగించండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఉదయ కృష్ణ వంశన రోడ్డ వీధి మొదలుకొని 10వ వీధి వరకు 10 బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళకున్న బాధ వేదన కాయ యేసునామములో తీసివేసి కృప చూపించమని అడుగుతున్నాను. కృపగల దేవుడు కృప చూపించండి ప్రభు. కరుణగల దేవుడు కరుణించి విదేశాల్లో చదువుకున్న బిడ్డ జ్ఞానం ఇచ్చి, తెలివిచ్చి, జ్ఞాపకశక్తి బాగా చదువుకుని మంచిగా పరీక్షలు రాసి పాస్ అయ్యే కృప యేసు నామములో కలుగును. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డకి ఉద్యోగాలు వచ్చిన యేసు రక్తంలో తండ్రి నాయన అన్ని విషయాల్లో మేలు చేయండి, దీవించండి. ఆశ ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ కూడా ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి ప్రభు నీ సంవత్సరం అంతా ప్రభా నాయన నీ దయ కిరీటాన్ని బిడ్డ మీద ధరింపు చేసి ప్రభు నాయన తండ్రి నీ చేతి నీడ కింద కప్పుగా నడుచున్నాడు తండ్రి. మేలుకే ప్రభా ప్రతి కుటుంబంలో ప్రభా రక్షగా మీరు నాయన ఒకసారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.